ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
కన్య రాశి ఫలితాలు.
ఒకటి, రెండు, మూడు తేదీలు కుటుంబ వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ధనం సంపాదించాలన్న ఆలోచనలు పెరుగుతాయి. మీరు చేస్తున్న కృషిని చూసి మీ కుటుంబ సభ్యులందరూ మీకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తారు. నాలుగు, ఐదు తేదీలు గృహంలోకి బంధుమిత్రులు రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది. ఆరు, ఏడు తేదీలు వాహన ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ సమయంలో అధిగమించగలుగుతారు. ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు ఉంటాయి.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.